Hi friends, welcome to our channel A1 Used Cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నాను. ఈరోజు మీ ముందుకు తక్కువ బడ్జెట్లో చాలా మంచి వెహికల్ తీసుకురా మీ ముందరే. Hyundai i20 Asta top end model అండి. Hyundai i20 Asta top end model, ABS brake కూడా ఉంటుంది వెహికల్కి. 2011 మ్యానుఫ్యాక్చరింగ్, 2012 రిజిస్ట్రేషన్, పెట్రోల్ బండి అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 38,000 తిరిగిందండి. 38,000 ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. Hyundai i20 Asta top end variant అండి, పెట్రోల్ వర్షన్. వెహికల్ చాలా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. 11 మ్యానుఫ్యాక్చరింగ్, 19 రిజిస్ట్రేషన్. టైర్స్ చూసుకుంటే రీసెంట్గా అయితే చేంజ్ చేయడం జరిగిందండి. 80 to 90 to 100% tyre position అవుతుందండి. స్టెప్ టైర్ కూడా 80 to 90% step tyre కూడా ఉంది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి, చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నది రైట్ సైడ్ ఉన్న అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నది లెఫ్ట్ సైడ్ ఉన్న అప్రాన్ అండి. ఒకసారి ఇంజన్ చూసుకోవచ్చండి. ఇంజన్ ఆల్మోస్ట్ షోరూమ్ నుంచి వెహికల్ బండి డెలివరీ తీస్తే ఏ విధంగా ఉంటుందో ఇంజన్ యాజ్ it is అదే విధంగా అవుతుంది, అదే విధంగా అవుతుందండి. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవండి. ఇంజన్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. సేమ్ కొత్త వెహికల్ ఏ విధంగా ఇంజన్ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా అయితే ఇంజన్ అయితే ఉంది. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. బాన్లెట్కి ఇంతవరకు స్పాన్సర్ అయితే పెట్టలేదు. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకుంటే కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి. చూసుకోవచ్చు మీరు. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకుంటే కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా మెయింటైన్ చేస్తారండి. ఇంజన్ పరంగా చూసుకున్నా కానీ వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇది వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. ఇది చూసుకోవచ్చు. ఇది వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్. ఇది మీరు సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకుంటే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసినా కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. టైర్ ఇప్పుడు బురద రావడం లేదు, కనపడడం లేదండి. టైర్స్ అయితే కొత్త టైర్స్ అయితే వేయడం జరిగింది. 90 to 100% tyre position అవుతుందండి. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. ఒక డ్రైవర్ సైడ్ సీట్కి అయితే చినిగి అవుతుందండి. మిగిలిన సీట్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి. డ్రైవర్ సైడ్ సీట్ ఒకటి చినిగి అవుతుంది వెహికల్కి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి. వెహికల్కి చూసుకోవచ్చు మీరు. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. లోపల నుంచి ఎలక్ట్రికల్ అడ్జస్ట్మెంట్స్ బటన్ అయితే ఉంటుంది, చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుందండి. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ స్టార్ట్ అయిపోతుందండి. రీడింగ్ చూసుకుంటే 38,300 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. సేఫ్టీ పరంగా చూసుకుంటే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ తీసేసి వాళ్ళు హ్యాండ్రాయిడ్ సిస్టమ్ అయితే వేయించుకోవడం జరిగిందండి. చూసుకోవచ్చు మీరు. ఆండ్రాయిడ్ సిస్టమ్ అయితే వేయించుకుంది. రివర్స్ కెమెరా కూడా వేయించుకున్నారు, కానీ రివర్స్ కెమెరా కొద్దిగా బ్లర్గా అయితే వస్తుంది వెహికల్ది.
ఏ సిస్టమ్ చూసుకుంటే auto climate control AC అనేది ఉందండి వెహికల్కి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. డ్రైవర్ సైడ్ సీట్ కవర్ తప్ప నుంచి మిగిలిన సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా మీకు 90 to 100% కూడా బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ అవుతుందండి. చూసుకోవచ్చండి. Hyundai i20 Asta. దీనిలో ఏబిఎస్ బ్రేక్, మామూలు దాంట్లో ఏబిఎస్ బ్రేక్ అవుతుంది, దీనిలో ఏబిఎస్ బ్రేక్ కూడా ఉంటుంది వెహికల్కి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. Total company punching, company lines vehicle అనేది చాలా చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. స్టెప్ టైర్ కూడా చూసుకోవచ్చండి. స్టెప్ టైర్ కూడా 80 to 90% step tyre కూడా అవుతుంది వెహికల్ని. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే మెయింటైన్ చేస్తున్నారండి. వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చాలా రేర్గా అయితే దొరుకుతాయండి ఇటువంటి వెహికల్స్. ఇక్కడ మాత్రం చిన్న ఒకటి డెంట్ అవుతుందండి. బాడీ యొక్క డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. డోర్ల యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఫ్రంట్ డోర్ సీల్ కూడా చూసుకోవచ్చండి. ఫ్రంట్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. భయ్యా భయ్యా ఫోటో తీయండి చార్ పాంచ్. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Hyundai i20 Asta top end model, petrol version, manual transmission vehicle అండి. Petrol version, first owner vehicle, 2011 manufacturing, 2012 January registration vehicle, first owner vehicle అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం 38,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకుంటే రీసెంట్గా అయితే చేంజ్ చేయడం జరిగిందండి. 90 to 100% tyre position అవుతుందండి. స్టెప్ టైర్ కూడా 80 to 90% step tyre అవుతుంది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఈ వెహికల్ ఇంజన్ చూసుకున్నట్లయితే షోరూమ్ నుంచి డెలివరీ తీస్తే ఏ విధంగా అవుతుందో ఇంజన్ ఆ విధంగా అయితే ఇంజన్ అవుతుందో అంత నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే 4 విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. పవర్ స్టీరింగ్, సెంట్రల్ లాకింగ్ system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఆటో ఫోల్డ్ మిర్రర్ సిస్టమ్ అయితే ఉంటుంది. లోపల నుంచి బటన్ ప్రెస్ చేస్తే ఎలక్ట్రికల్ మిర్రర్ సిస్టమ్ అయితే ఉంది వెహికల్కి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ తీసేసి వాళ్ళు హ్యాండ్ సిస్టమ్ అయితే వేయించుకోవడం జరిగిందండి. తర్వాత ప్లస్ వచ్చేసి బ్యాక్ రివర్స్ కెమెరా కూడా వేయించుకున్నారు. ఏబిఎస్ బ్రేక్ అయితే ఉంది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. స్టీరింగ్ కంట్రోల్స్ అని కూడా అన్ని అవైలబుల్గా ఉన్నాయి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 2,50,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 2,50,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రేట్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.